హలో అండి. అందరు బాగున్నారా? brasicas అంటే నేను చాలా సార్లు మెన్షన్ చేశా, విన్నారు కదా మీరు. ఆ brasicas అంటే ఏందంటే, ఇప్పుడు మీరు చూసేవి ఇవి kohlrabi అనమాట. ఒకటి రెడీ అయింది, హార్వెస్ట్ కూడా చేసా, లాస్ట్ దాకా చూడండి. ఇవి కూడా మన కాలీఫ్లవర్స్, క్యాబేజెస్, బ్రాకలీ ఉంటాయి కదా, వాటి ఫ్యామిలీకి చెందిందనమాట. చాలా రకాలు ఉంటాయి brasicas జనరల్గా. అవన్నీ కూడా ఒకే రకమైన లీఫ్ స్ట్రక్చరు, ఆకులు చూస్తే గనక ఒకే రకమైన షేడ్లో, అంటే ఒకే కలర్లో వాటి లీఫ్ స్ట్రక్చర్, ఇంకా వాటి విత్తనాలన్నీ సిమిలర్గా ఉంటాయి, వాటి వాసన సిమిలర్గా ఉంటుంది. ఇంకా ఈ brasicas అన్నిటికీ cabbage warms అంటారు కదా, ఈ గ్రీన్ కలర్లో పురుగులు ఉంటాయి, అవన్నీ ఈ brasicas అన్నిటికీ వస్తాయన్నమాట. సో చాలామంది అయితే ఈ క్యాబేజ్ వామ్స్కి భయపడి ఇవి పండించడం మానేస్తారు. కొంతమంది నెట్ వేస్తారు అవి రాకుండా, కొంతమంది పెస్టిసైడ్స్ వాడతారు. ప్రస్తుతానికైతే నేను నెట్ ట్రై చేయలేదు, ఎందుకంటే నేను అక్కడక్కడ గార్డెన్లో వేస్తూ ఉంటాను, ఒక దగ్గర కాదు కాబట్టి. ఇప్పుడు ఇట్లా చూసారు కదా ఈ పురుగులు, వీటిని ఏరేస్తానన్నమాట. మనకి ఈజీగా తెలిసిపోతుంది, ఆకులు హోల్స్ అవి ఏమి లేకుండా ప్లెయిన్గా ఉన్నాయనుకోండి, అక్కడ ఏమి పురుగులు లేనట్టు. ఏదన్నా ఆకులకి కొంచెం ఇట్లా సన్న బొక్కలాగా కనిపించి, లేదా వాటి పూపు ఎట్లుంటుందంటే నల్లగా ఇట్లా ఏమంటారు ఒక గ్రెయిన్స్ లాగా అట్లా పడి ఉంటుంది అనమాట. అది గమనించినప్పుడు కూడా ఓకే ఇక్కడ ఈ వామ్స్ ఉన్నాయనేది అర్థమైపోద్ది అనమాట. ఫస్ట్ ఇది ఏంటంటే ఆకులు తింటూ ఉంటాయి, అది మెయిన్. సో ఆల్మోస్ట్ రోజు గమనిస్తాను, గమనించి అన్ని brasicas మొక్కల్ని చూసి వీటిని ఏరేస్తానమాట. ఆకులు కూడా ఎడిబులే. ఎడిబుల్ అంటే మనం అన్ని రకమైన బ్రాసికా ఆకుల్ని కూడా తినొచ్చు అనమాట. కానీ ఆ స్మెల్కి దానికి మనం ఆకులైతే యూజువల్గా తినము కాబట్టి, ఆకులు వాడం కాబట్టి వాటిని తెంపేయడము, లేదా ఆ పురుగుల వరకు ఏరి పారేసి వాటిని చంపేయడం ఇట్లా చేస్తానన్నమాట. ఇది నేను క్యాబేజెస్లో, కాలీఫ్లవర్స్లో, బ్రాకలీ ఫస్ట్ 1-2 ఇయర్స్ పండించాను, కానీ ఆ తర్వాత ఎందుకో ఇంకా వేరే brasicas తోటి సరిపోయింది. క్యాబేజెస్ నేను ఈ సంవత్సరం మొదలుపెట్టా. ఈ kohlrabi లాస్ట్ ఇయర్ వేసాను, కానీ అవి చలికాలం అవ్వడం వల్ల ఎక్కువ రాలేదన్నమాట, అంటే హార్వెస్ట్కి రాలేదు. సో ఫస్ట్ టైం హార్వెస్ట్ అనమాట ఇవి నేను చేయడము. చూసారా ఎట్లున్నాయో పురుగులు. మేనేజ్ చేయాలంటే చీదరగా అనిపిస్తుంది. It's not everybody's thing అనమాట, అందరూ ఇష్టపడరు వాటిని టచ్ చేయడము అయినా కిల్ చేయడం అయినా ఇట్లాంటివి. కానీ ఇంకా గార్డెనింగ్లో ఇవన్నీ భాగం కాబట్టి I don't mind అనమాట. ఇప్పుడు ఇవి క్యాబేజెస్ చూసారా, మీకు అర్థమైపోతుంది ఈ పువ్వు అదంతా నల్లగా కనిపించడం, ఈ హోల్స్ క్యాబేజ్కి చూసారా. ఇది ఏంటంటే అవి ఏవో చిన్న బటర్ఫ్లైస్ లాగా ఉండి వచ్చి అవి ఎగ్స్ పెట్టడమా, అండ్ then అవి పెద్దగా అయ్యి ఈ ఆకుల్ని తింటూ ఉండి వన్స్ అవి ఎగిరిపోవడానికి వచ్చిన టైం వచ్చినప్పుడు అవి వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇట్లా ఆకులు కింద కట్ చేయడము, కొన్ని ఈ క్యాబేజ్ వామ్స్తో పాటు నాకు స్లగ్స్ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. కొన్ని భలే హెల్తీగా ఉంటాయి. ఇప్పుడు ఇది చూసారు కదా, ఎక్కడ ట్రేస్ లేదు, cabbage warms లేకుండా హెల్తీగా మంచిగా హోల్స్ లేకుండా పర్ఫెక్ట్గా ఉంది.
లెఫ్ట్ సైడ్‌ది కొంచెం తిన్నాయి. ఇంక కొన్ని కొన్నయితే ఇంక చాలా ఎక్కువ తిన్నాయనమాట. ఇంగ వాటికి స్లగ్స్ అవి గూడా ఉన్నాయి. ఈ వాటి పూపదంతా ఉంటది గదా! అది పోగొట్టడానికి ఏందంటే ప్రెషర్ వాష్ చేస్తాననమాట. ఫస్ట్ ఆ పురుగులంతా ఏరేయడము, అన్నెసెసరీగా ఉన్న ఆకులు, కొంచెం బాగా బీటపైన ఆకుల్ని తీసేయడం చూసారా స్లగ్స్? ఇట్లా ఉంటది కదా! వీటన్నిటిని మంచిగా హోస్ తీసుకొచ్చి ప్రెషర్ వాష్ చేసేస్తానమాట. క్లీన్ చేసేస్తా ప్లాంట్స్. ఇంక దానివల్ల అవి ఇంక మంచిగా తిప్పుకొని హెల్తీగా వస్తాయన్నమాట. ఇంక ఏవైనా 1, 2 అంత బాగా పెరగకుండా విపరీతంగా పురుగది ఉందనుకోండి, వాటిని ఇంక తీసి పారేస్తాననమాట. వాటి నుంచి వేరే మొక్కలు గూడా ఇన్ఫెక్ట్ అయ్యేది ఇష్టం లేదు కాబట్టి అట్లా గూడా చేస్తా. సో, రకరకాల టిప్సు అన్నీ గూడా న్యాచురల్‌గా మనం అంటే ఫాలో అయ్యాయనమాట. ఏమి పెస్టిసైడ్స్ కావచ్చు, ఈవెన్ ఆర్గానిక్ పెస్టిసైడ్స్ కావచ్చు, అట్లాంటివి ఏమి తేకుండా కంట్రోల్ చేస్తా వస్తాను. చేత్తోటే అనమాట అన్నీ మేనేజ్ చేసుకుంటూ. అదే నాకిష్టము. కాకపోతే మనం లార్జ్ స్కేల్‌లో చేసినప్పుడు ఇట్లా మాన్యువల్‌గా చేయలేము. ఒక్కొక్కటి చూసేదానికి టైం ఉండదు కాబట్టి, అయితే మనం ఆర్గానిక్ పెస్టిసైడ్ కావచ్చు, లేదా ఇండోర్‌లో టన్నెల్స్ ఉంటాయి కదా! హై టన్నెల్స్ అట్లా పెంచుకోవడం అట్లా కూడా చేయొచ్చనమాట. మన టైం అవైలబిలిటీని బట్టి, మనము ఎంత పెద్ద ఎత్తులో మనం పండిస్తున్నాము ఒక ఫ్యామిలీ గురించైనా అనే దాన్ని బట్టి, మనము ఏ మెథడో ఎంచుకోవచ్చు. ఇంగా ఈ పాలకూర విత్తనాలు మీరు చూసారు. సో, అవి అవి రెడీ అయ్యాయనమాట. చూసారు గదా! ఇంగా అది పీకేసా. మొక్క పీకేసేసి ఇంక మా అమ్మ నేను కూర్చొని కొంచెము హెల్తీగా ఉన్న విత్తనాలు ఒక 100 గ్రామ్స్ అట్లా ఉంటాయి. అన్ని విత్తనాలన్నీ తీసేసి, ఎక్కువైతే సన్న విత్తనాలే ఉన్నాయన్నమాట. అంత మెచ్యూర్ కానివి. అందులో కొంచెం మెత్తగా కూడా ఉన్నాయి. వీటిని కట్ చేసి ఎండలో పెట్టామన్నమాట. ఒక 2, 3 రోజులు బాగా ఎండలో పెడితే బావుంటాయి. ఆ తర్వాత జిప్పర్ బ్యాగ్‌లో ఏసి ట్యాగ్ రాసి పెట్టేసుకుంటే ఇంగ నెక్స్ట్ సీజన్‌కి అయి వాడుకోవచ్చనమాట. బాగా కొంచెం పెద్దగా ఉన్నయి మాత్రమే తెంపామనమాట. సో, ఈజీ పాలకూర విత్తనాలు తీసుకోవడం గూడా. ఇంగ ఇది ఈరోజు పొద్దున అనమాట. ఈరోజు పొద్దున హార్వెస్ట్ చేశా. దీన్ని ఇంతవరకు వాడలేదు. మనం క్యాబేజ్ లాగా చేసుకోవచ్చు. ఏదైనా పెసరపప్పు ఏసి వండుకోవచ్చు. లేదు పప్పులో ఏసుకోవచ్చంట. సో, చాలా రకాలుగా వాడొచ్చని విన్నాననమాట. లుకప్ చేస్తా ఎట్లా వాడాలి ఏంటని. అదనమాట. అది నా క్యాబేజెస్ జర్నీ అండి. Brassicas journey. ఉంటాను మరి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. బాయ్.